కర్నూలు ఎమ్మెల్యే ఇప్పుడు అంటే సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నారు హఫీజ్ ఖాన్కి ఈసారి టికెట్ ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ అక్కడ ప్లేస్లో మరి వేరే ముస్లింకి ఇచ్చారు. కానీ ఈ హఫీజ్ ఖాన్కి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఎమ్మిగనూరు సభలో జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. హఫీజ్ ఖాన్ అన్నకి 2 ఏళ్ళ తర్వాత రాజ్యసభకు పంపిస్తాను, ఇంతకన్నా ఎమ్మెల్యే కన్నా పెద్ద ప్రమోషన్ మీదే పంపిస్తున్నాను, నేను నా మీద నమ్మకం పెట్టాను, నమ్మండి అంటూ కూడా ప్రజలు మీ సమక్షంలో నేను హామీ ఇస్తున్నానంటూ కూడా ప్రజలందరికీ కూడా హఫీజ్ ఖాన్కి
నేను టికెట్ ఇవ్వలేకపోయా. కానీ ఇదే హఫీజ్ను మీ అందరికీ కూడా పరిచయస్తుడే. కర్నూలు నుంచి నేను టికెట్ ఇవ్వలేకపోయా. కానీ ఇదే హఫీజ్ను రెండేళ్ల తర్వాత మనకు వచ్చే రాజ్యసభలో రాజ్యసభ అభ్యర్థిగా కూడా ముస్లిం అభ్యర్థిగా నన్ను పంపిస్తున్నా.
సూపర్.
నా మనసులో కల్ముషం లేదు కాబట్టి ఇన్ని లక్షల మంది సమక్షంలో చెప్తా ఉన్నా, జగన్కి చంద్రబాబుకు మధ్య తేడా గమనించమని చెప్పి.
చూసారుగా, హఫీజ్ ఖాన్కి టికెట్ ఇవ్వలేదు, అది జగన్మోహన్ రెడ్డి గారు అది ఇది అన్నారు. అప్పుడే మనకి అనుకున్నాం రాజ్యసభకు పంపిస్తారు జగన్మోహన్ రెడ్డి గారికి, ఇంతకన్నా మంచి ప్రమోషన్ ఇస్తారని చాలామంది అనుకున్నాం. అలాగే జరిగింది. ఈరోజు లక్షలాది మంది ప్రజలకి ఎదురుగానే మాట ఇస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు హఫీజ్ ఖాన్కి మాట ఇచ్చారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు.
మీ అందరికీ కూడా పరిచయస్తుడే. కర్నూలు నుంచి నేను టికెట్ ఇవ్వలేకపోయా. కానీ ఇదే హఫీజ్ను రెండేళ్ల తర్వాత మనకు వచ్చే రాజ్యసభలో రాజ్యసభ అభ్యర్థిగా కూడా ముస్లిం అభ్యర్థిగా నన్ను పంపిస్తున్నా. నా మనసులో కల్ముషం లేదు కాబట్టి ఇన్ని లక్షల మంది సమక్షంలో చెప్తా ఉన్నా, జగన్కి చంద్రబాబుకు మధ్య తేడా గమనించమని చెప్పి. మీ బిడ్డ ఒక్కడే ఒకవైపున ఉన్నాడు, ఫలాని మంచి.